జై కిసాన్, జై కిసాన్.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలోని రైతులు వ్యవసాయ రంగంలో నష్టాలు చవిచూస్తున్న తరుణంలో రైతులందరికీ లాభదాయకమైన పంటగా పామాయిల్ సాగు కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా రైతులందరూ పామాయిల్ సాగుపై ఆసక్తి చూపుతున్నారు. ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తున్న తరుణంలో రైతులు ఈ పంటను ఎక్కువగా సాగు చేస్తున్నారు. కోదాడ నియోజకవర్గంలో ఇంతకు ముందెన్నడూ లేని విధంగా పామాయిల్ పంటపై అన్ని గ్రామాల్లో ప్రత్యేక ఆసక్తి కనపరుస్తున్నారు. పామాయిల్ సాగుకు ఒక ఎకరాకి 57 మొక్కలు వేస్తున్నారు. 3 ఎరువు కట్టలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని రైతులు చెబుతున్నారు. 5 సంవత్సరాలకు కాపుకు వస్తుందని, ఎకరాకి 3 టన్నుల వరకు దిగుబడి వస్తుందని, 6వ సంవత్సరంలో 4 టన్నులు, 7, 8, 9 సంవత్సరాలకు 10 టన్నుల వరకు దిగుబడి వస్తుందని రైతులు తెలిపారు. పామాయిల్ పంట ఒక టన్నుకు 19,300 వరకు ధర పలుకుతుందని రైతులు అన్నారు. తాము ఈ పంటను ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా అంబాపురం పామాయిల్ పరిశ్రమకు అమ్ముతామని, ఒక ఎకరాకు 1,50,000 రూపాయల వరకు ఆదాయం వస్తుందని రైతులు తెలిపారు. అతి తక్కువ నీటితో, అతి తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు ఈ పామాయిల్ సాగుతో సాధించవచ్చునని రైతులు అంటున్నారు. డ్రిప్ ద్వారా అతి తక్కువ నీటితో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగు చేసుకోవచ్చు. ప్రభుత్వం సబ్సిడీ కూడా బాగా ఇస్తున్నందున ఈ పంటపై రైతులు ఇప్పుడిప్పుడే దృష్టి సారిస్తున్నారు. ఈ పామాయిల్ సాగు అన్ని రకాల భూముల్లోనూ సాగు చేసుకోవచ్చు. ఒకసారి పంట వేస్తే దీర్ఘకాలిక లాభం కూడా ఉంటుంది. రైతులకు కూడా మంచి ఆదాయం వస్తుంది. పెస్టిసైడ్ మందులు కూడా అవసరం ఉండదు. అధిక కూలీల భారం కూడా ఉండదు. ఒకసారి పంట వేస్తే రైతులకు కొన్ని సంవత్సరాల పాటు మంచి ఆదాయాన్ని ఇస్తుంది. వ్యవసాయ రంగంలో పంటలన్నిటికీ పెట్టుబడి బాగా పెరిగిపోయిన నేపథ్యంలో రైతులు నష్టాలకు గురవుతున్న తరుణంలో పామాయిల్ సాగు రైతులకు వరప్రదాయనిగా మారింది.
ఎకరాల తోట అండి, పామాయిల్ తోట. ఎకరానికి 57 మొక్కలు ఇస్తారు గవర్నమెంట్. 57 మొక్కలకి ఎకరానికి 3 కట్టలు మందు కట్టలు ఇస్తారు. అక్కడ నుంచి 5వ సంవత్సరం కాడి నుంచి కాపు వస్తుంది. 5వ సంవత్సరం కాపు కాడి నుంచి 2 టన్నులు 3 టన్నులు అటు పెరుగుద్ది. 6వ సంవత్సరం ఇంకో టన్ను పెరుగుద్ది. 7, 8, 9 సంవత్సరాల్లో 10 టన్నుల దాకా వస్తాయి మొత్తం చేను మీద. సబ్సిడీ కూడా గవర్నమెంట్ బాగా ఇస్తుంది దీనికి. ఇది టన్నుకి వచ్చి 19,300 ఉందండి. ఎక్కడ మన కృష్ణా జిల్లా, ఆంధ్ర కృష్ణా జిల్లాలో అంపాపురంలో మిల్లు, palm oil మిల్లు ఉంది. అక్కడికి వెళ్ళిపోతాయండి. ఈ రైతుకి ఎకరానికి దగ్గర దగ్గరకు వచ్చి 1,50,000 దాకా వస్తాయండి దిగుబడి డబ్బులు. ఇది రైతులు ఆనందించిన విషయం ఇది, అందరికీ పెట్టుకోవచ్చిన విషయం ఇది. నీళ్ళు కూడా పెద్దగా ఎక్కువ అవసరం లేదండి. అయ్యే డ్రిప్పులు వేసుకున్నారనుకోండి, డ్రిప్పుల ద్వారా ఏ చెట్టు దగ్గర ఆ చెట్టు కాడ పడతాయి నీళ్లు. అవి పెద్ద నీళ్ళు కూడా పెద్ద ఎక్కువ పట్టం సరిపోతాయి నీళ్ళు కూడా. అదే మండి మీద వదిలేస్తే ఎక్కువగా పడేస్తే అది బాగోదండి చెట్టుకు కూడా.
ఇది రైతులు గమనించిన విషయం. ఇది దాన్ని డ్రిప్పులు వేసుకోవాల్సిందే. అదే ఇప్పుడు వరిసేని మిగలవు వాళ్ళకు కూడా. ఇదే palm oil తోట అయితే మీకు చాలా ఖర్చు తక్కువ, కూలోళ్ళ ఖర్చు తక్కువ, మీకు అన్ని విధాలుగా లాభం పొందుతారు మీరు. కాబట్టి అందరూ ఇప్పుడు ఇదే పెడుతున్నారు కాబట్టి మీరు కూడా చూసి వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.